మొట్టమొదటిగా దేవాతి దేవునికి వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మేమైతే, నా పేరైతే జ్యోతి అండి, మాది నరసాపురం, పశ్చిమ గోదావరి జిల్లా. అయితే నేను గత 1 year 1.5 అంటే ఈ మే నెలకి నేను కువైట్ వచ్చి నేను 2 సంవత్సరాలు పూర్తవుతుందండి. ఇక్కడికి వచ్చి నేను చాలా ఇబ్బందులు పడ్డాను, బాధలు పడ్డాను. చాలా ఇరుకులు ఇబ్బందులు అంటే అవి నేను చెప్పటానికైతే ఒకరోజు సరిపోదు. కానీ నేను కొంచెం క్లుప్తంగా నా సాక్ష్యము మీ అందరితో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఈ సాక్ష్యము విని చాలా ఆశీర్వాదం అయితే పొందుతారని నేను పూర్తిగా నమ్ముచున్నాను. దేవుడు నా పట్ల చేసిన కార్యం ఏంటంటే అండి, నేను ఒక 7 నెలల వరకు నేను సరైన పని లేక చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. ఇంటికి కూడా సరిగ్గా డబ్బులు కట్టేదాన్ని కాదు. నాకు తల్లిదండ్రులు, నాకు ఒక బాబు ఉన్నారు. అయినప్పటికీ నేను అసలు స్టడీలో లేను. అప్పుడు నేను దేవునికి ప్రార్థన చేయగా చేయగా నాకు ఒక మంచి ఇల్లు దొరికిందండి. పని అంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే నేను ఇద్దరము కలిపి చేయటం వల్ల ఆవిడే నా మీద మేడంలాగా ఫీల్ అయ్యి నన్ను చాలా బాధలకి, నేను సంవత్సరం నుంచి ఆమె శోధన నేను పడతానే ఉన్నాను. చాలాసార్లు మా సారు మేడం కూర్చోబెట్టి చెప్పేవారు, అయినా వినేది కాదు. నేను చాలా బాధలు పడ్డాను. అసలు నాకు హక్కమ అయిపోయింది. నేను మొత్తానికి ఆ ఇంట్లో 2 సంవత్సరాలు పని పూర్తి చేయాలండి. కానీ నేను మనశ్శాంతి లేక, శాంతి లేక నేను తిండి తినేదాన్ని కాదు. తిండి నాకు సరిగ్గా ఉండేది కాదు. నేను దైవజనులకు ఫోన్ చేసి, అన్నగారికి ఫోన్ చేసి, అన్న ఇలా ఉంటుందన్న అంటే ప్రార్థన చేసేవారు. నేను ప్రార్థన చేసేదాన్ని. అలాగే కొంచెం ఉండేది, కొంచెం అలా ఉండేది. కానీ దేవుడు నాకు ఒక భయంకరమైన పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితి నాకు క్రియేట్ చేసింది ఆవిడ. అంటే నా ప్రాణం మీదకి వచ్చి అంతగా పని క్రియేట్ చేసింది. అయితే దేవుడి కృపను బట్టి, మహాకృపను బట్టి నేను చాలా ఇబ్బందులు పడిపోయాను. అలా అరబీ వాళ్ళు కూడా నన్ను వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు అన్నమాట. వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేయటానికి, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటానికి చూసారు. నాకు ఇక్కడ స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు.
అందరూ ఉన్నారు. నేను అందరికీ ఫోన్ చేసి, అన్న నా పరిస్థితి ఇటువంటిది, నేను ఇలా అరబీ వాళ్ళ ఇంట్లో చాలా చిక్కుల్లో పడ్డాను, ఒక తెలుగు వాళ్ళ వల్ల నేను ఇలాగ అయిందని నేను చెప్తే అందరూ అయ్యో పాపం అన్నారు. కానీ నాకైతే హెల్ప్ చేయటానికి ఎవరు ముందుకు రాలేదు. ఒకవేళ చేతకు వచ్చినా కానీ ఆగిపోయారు. కానీ నేను చాలా ఇబ్బందులు పడ్డాను. నన్ను వేరే ఇంటికి కూడా తీసుకొచ్చేయడం జరిగింది, వేరే వాళ్ళకి ఇవ్వటానికి. నన్ను తీసుకొచ్చింది ఆఫీస్ నుంచి కాబట్టి నన్ను ఆఫీస్కి అప్పచెప్పండి మేడము, నేను ఎలాగైనా వేరే ఇంటికి వెళ్ళి చేసుకుంటాను, అంతేగాని మీరు వేరే వాళ్ళకి అమ్మితే నేను వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో నాకు తెలియదు కదా మేడం అని నేనైతే అన్నాను. నిన్ను ఆఫీస్కి పంపించడం అయితే జరగదు, నేను ఖచ్చితంగా నిన్ను వేరే ఇంటికి పెడతాను అన్నారు. కానీ నేను చాలా రిక్వెస్ట్ చేశాను. అటువంటి పరిస్థితుల్లో బ్రదర్ జోషువా గారికి నేను ఫోన్ చేసి, నేను అన్న ఇది పరిస్థితి అని అంటే అన్న ఒకటి మాట చెప్పారు నాకు, నేను ఇప్పటికీ మర్చిపోను. ఏంటంటే, అమ్మ నువ్వు విశ్వసించు, నమ్ము, ప్రార్థన చేయని అన్నారు. ఏంటి నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నేను తిండి తినటం కూడా మానేసి ఎన్ని రోజులు, అప్పటికే నేను నా 5 రోజులు అయిందండి భోజనం చేయటం మానేసి. నిజంగా నేను చాలా బాధపడ్డాను. ప్రభువా నీ ఇంటి ప్రభువా అని అంటే ప్రార్థన చేసుకోగా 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 చేసుకో నా గొంతు ఎండిపోయి నాకు కళ్ళు తిరిగిపోయి అయినప్పటికీ అలాగే ప్రార్థన చేసుకునేదాన్ని. నాకు చాలా బలహీనమైపోయి అనారోగ్య పరిస్థితికి వచ్చేసాను నేను. అలాంటప్పుడు నేను ప్రార్థన చేయగా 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 దేవుడి దయ వల్ల వాళ్ళ మనసులు మార్చి నన్ను ఆఫీస్ మేడం మాట్లాడి, మా మనిషిని మాకు ఇచ్చేయండి మేడము, మీకు వద్దకపోతే ఆ డబ్బులు ఏమో మేము కడతాము, అలా వేరే వాళ్ళకి ఇవ్వటానికి కరెక్ట్ కాదు అంటే నా మీద అనేకమైన నేను చేసినవి కొన్ని చేయని కొన్ని. నిజంగా శత్రువులు ఎక్కడో ఉండరండి, మన చుట్టూనే ఉంటారు. కానీ ఎన్ని ఆపదలు వచ్చినప్పటికీ దేవుడు నన్ను ఎంతగానో కాచి కాపాడారు. ఎందుకైతే నేను చాలా బాధలు పడ్డాను. అప్పుడు తెల్లారి శనివారం అయితే మళ్ళీ అక్కడి నుంచి నిన్ను ఆఫీస్కి అప్పచెప్పేద్దామని తీసుకొచ్చి మళ్ళీ నేను ఏ ఇంటికాడైతే చేశానో మళ్ళీ అదే ఇంటికి తీసుకెళ్ళి అక్కడ పెట్టారండి. అయితే నేను ప్రభువా ఇదేంటి నాకు విడుదల వచ్చిందనుకున్నానంటే మళ్ళీ అక్కడి నుంచి ఒక వారం రోజులు అక్కడ ఉంచేశారండి. రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తామని. నిజంగా నేను సెప్టెంబర్ 1 తారీఖు నుంచి సెప్టెంబర్ 9వ తారీఖు వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకునేదాన్ని కాదండి. మంచినీళ్ళు ఉండి కానీ ఏంటంటే నాకు తినటానికి అన్నం కానీ ఏమీ లేదండి. నిజంగా నేను చాలా బాధలు పడ్డాను. నాకు అన్నం, నేను వెళ్ళిపోతానని నాకు అన్నం పెట్టకుండా ఉంటే నేను వెళ్ళను, నేను ఎక్కడ చేసుకుంటాను. కానీ దాని వెనకాల ఎంత పరిణామం, రేపొద్దున్న ఏదైనా జరగరాని జరిగితే మేడం ఈమె చేసిందని నా మీద ఎక్కడ పెడతారని భయమేసి ముందే ప్రభు నన్ను ఈ ఆపద నుండి తప్పించి ప్రభు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదని, thank you Jesus, నన్ను విడిపించినందుకు వందనాలు అని నిజంగా నేను ఈ మాట అయితే నేను నమ్ముతున్నానండి.
అలా ప్రార్థన చేసుకుని మోకాళ్ళ మీద ఉండి ఉండి కొలు తిరిగి పడిపోయేదాన్ని. అసలు 9 రోజులు అన్నం లేకుండా, నిజంగా మీరు మీ కళ్ళతో చూడండి నేను చెప్తున్నాను, బాత్రూంలో నీళ్ళు బాటిల్తో పట్టుకుని నాకు దావతేసినప్పుడల్లా తాగుతున్నానండి. నాకు అందరూ ఉన్నారు, అన్నయ్య వాళ్ళు ఉన్నారు, అక్క వాళ్ళు ఉన్నారు, వదిన వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. కానీ ఏ పరిస్థితి ఎలాగా అవుతుందో తెలీదు. కానీ మనకి ఎవరు తోడుండరు, కానీ మనకి దేవుడు ఉన్నాడని నేను పూర్తిగా నమ్ముతున్నాను. అక్కడి నుంచి నన్ను దేవుడు ఎంతో భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు తప్పించి బయటికి తీసుకొచ్చి నన్ను ఆ రోజు శనివారం రోజు తీసుకొచ్చి నన్ను ఆఫీస్ మేడం సార్ని పంపిస్తే నన్ను వెళ్ళిపోదు కానీ ఆఫీస్కి జో జో నువ్వు సామాను సర్దుకుని వచ్చేకి, ఎందుకంటే నేను వెళ్ళి సామాను సర్దుకుని అప్పుడు నేను అసలు ఎలాగంటే సింహాల బోన్లో ఎలాగైతే చిక్కుపడ్డన్నట్టు ఉందో బైబిల్, అలాగే నేను సింహాల బోన్లో ఉన్నానండి నిజంగా. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను ఆఫీస్ మేడం గారి దగ్గరికి వెళ్ళాను. నేను నా బాధ అంతా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎంతో కన్నీటితో ప్రార్థన చేశారు వాళ్ళు కూడా. కానీ ఏంటంటే వెంటనే నాకు 1 వీక్ నాకు రెస్ట్ ఇచ్చారు. రెస్ట్ ఇచ్చి నువ్వేం కంగారు పడుకు వచ్చేసావు కాబట్టి ఆవిడకి అలాగుంది పాస్పోర్ట్ అవన్నీ వాళ్ళ దగ్గరే ఉండిపోయాయి. అయినప్పటికీ నేను ఎప్పుడైతే ఇన్ని పరిస్థితుల నుంచి దేవుడు తప్పించాడు, నా పాస్పోర్ట్ విషయంలో అన్ని విషయాల్లో కూడా దేవుడే నన్ను తప్పిస్తాడని పూర్తిగా నమ్మానండి. నిజంగా నాకైతే నాకు తక్కువ వచ్చేది సాలరీ, నాకు 120 కంటే ఎక్కువ వచ్చేది కాదు. దేవుడు ఇప్పుడు 150 దినాలు పెంచారు. కానీ నేను ఒక సంవత్సరం చేసిన ఇంట్లో ఆమెకైతే నాకు 130 ఇచ్చేవారు, నాకు 110 ఇచ్చేవారు. కష్టమైతే నాది అయ్యేది, మళ్ళీ మాటలు నిందలు నేను పడేదాన్ని. ప్రభు నాకెందుకు ప్రభు, నాకు డబ్బులు వద్దు, మనసాన్ని దయచేయమన్నాను. నాకు 130 అడిగాను దేవుణ్ణి, ఇంకొక 20 వేసి ఆమె కంటే నాకు ఎక్కువ జీతము, ఇంటికి ఇంచుమించు 50,000 55,000 సాలరీ పెంచి దేవుడు. నేనేమిచ్చినప్పటికీ దేవుడికి రుణం తీర్చలేను. మళ్ళీ వెంటనే మేడం గారు, నువ్వు ఇలా ఇంట్లో చేసుకుంటే ఇబ్బంది పడుతున్నావు కాబట్టి నీకు బర్ర బయట అక్కమ్మ కొట్టించేస్తాను, నెల నెలకు ఇంట్లో చేసుకుని మన ఆఫీస్కి వచ్చి 2 రోజులు 3 రోజులు మళ్ళీ పనిలోకి వెళ్ళి కానమ్మా, నువ్వేం కంగారు పడకని వాళ్ళు ఏర్పడ్డారు. దేవుడు చేసిన కార్యం ఎంతో గొప్పది నిజంగా. సువర్ణ గారు, వదిన గారు, నిజంగా మీకు చాలా వందనాలండి. నిజంగా నేను ఈ రోజుని నిజంగా బోల్డు డబ్బులు సంపాదిస్తున్నాను. ప్రతి కన్నీటి బిందును తుడిచిన దేవుడికి ఎన్నో వందనాలు. నేను ఎంతో నమ్ముచున్నాను.
దేవుడితో ఉంటే ఎటువంటి ఇబ్బంది వచ్చినా మళ్ళీ దేవుడు లేవనెత్తుతాడండి. మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా మనం నమ్మకూడదు. భర్తని కానీ, పిల్లల్ని కానీ, భార్యని కానీ, లేకపోతే అక్కని కానీ, చెల్లిని కానీ ఎవరు మనల్ని ఆదుకోరండి. కానీ దేవుడు మాత్రం మన పక్షాన ఉంటాడు. కానీ దేవుడు ఎంత భయభక్తులు ఉండాలండి. నిజంగా దేవుడు ఇచ్చిన సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక నేను మరలా ఇండియా వచ్చినప్పుడు మీ అందరితో నేను సాక్ష్యం చెప్పుకుని నేను గొప్ప ప్రేమ విందు కూడా చేసుకుని దేవుడు చేసిన దానికి కృతజ్ఞతలుగా ఉంటుందని మీ అందరికీ నేను మాటిస్తూ, దేవుడు ఈ పరిశుద్ధ సాక్ష్యము నా కుటుంబాలపైన, వింటున్న మీ కుటుంబాలందరిపైన, జాషువా అన్నగారు కుటుంబాలపైన దేవుడు మెండుగా దీవెనలు దయచేయను గాక. వందనాలండి. మొట్టమొదటిగా దేవాతి దేవునికి వందనాలు.